ఈ రోజుల్లో ఓటీటీ సంస్థలు ఎంత జాగ్రత్తగా సినిమాలు కొంటున్నాయనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తమకు వర్కౌట్ కాకపోతే పెద్ద సినిమాలను కూడా నిర్దాక్షిణ్యంగా తీసి పక్కన పడేస్తున్నారు. కానీ కొందరు హీరోల విషయంలో మాత్రం వాళ్ళు చాలా నమ్మకంగా కనిపిస్తున్నారు. తెలుగులో నాని, తేజ సజ్జా లాంటి హీరోలకు ఓటీటీ మార్కెట్ బాగా వర్కౌట్ అవుతుంది. తాజాగా తేజ విషయంలోనూ ఇదే జరిగింది. ప్రాజెక్టు ఇంకా సెట్స్ పైకి వెళ్లకముందే, కనీసం కొబ్బరికాయ కూడా కొట్టకముందే Zombie Reddy two O T T business దాదాపుగా పూర్తవడం ఇండస్ట్రీ వర్గాలను ఆశ్చర్యానికి గురి చేస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ డీల్ సుమారుగా నలభై రెండు కోట్లకు సెట్ అవబోతున్నట్లు తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో స్టార్ హీరోల పెద్ద బడ్జెట్ సినిమాలకు కూడా ఓటీటీ డీల్స్ క్లోజ్ అవ్వడం ఆలస్యం అవుతున్న తరుణంలో ఒక ప్రాజెక్టు అనౌన్స్ అయిన వెంటనే ఇంత భారీ మొత్తానికి ఓటీటీ బిజినెస్ పూర్తవడం మామూలు విషయం కాదు. ఈ అద్భుతమైన క్రెడిబిలిటీ వెనుక కారణం హీరో తేజ సజ్జా అని ట్రేడ్ పండితులు అభిప్రాయపడుతున్నారు. ఇంత త్వరగా ఈ మొత్తానికి డీల్ సెట్ కావడానికి ప్రధాన కారణం తేజ సజ్జాకు మార్కెట్లో ఉన్న డిమాండ్, క్రెడిబిలిటీ అని చెప్పాలేమో. వరుసగా రెండు భారీ బ్లాక్ బస్టర్ హిట్లతో తేజ తన స్టార్డమ్ను, మార్కెట్ను, విలువను అమాంతం పెంచుకున్నాడు. ముఖ్యంగా హనుమాన్ విజయం గాలివాటం అనుకున్నారంతా. కానీ అది క్రియేట్ చేసిన ప్రభంజనం అతనికి మిరాకిల్ స్టార్ అనే బ్రాండ్ తెచ్చిపెట్టింది. మిరాయితో మనోడు స్టార్ అయిపోయాడు. ఈ విజయం తర్వాత తేజ నెక్స్ట్ ప్రాజెక్టులపై నిర్మాతలకు, ఓటీటీ ప్లాట్ఫామ్లకు నమ్మకం పెరిగిపోయింది. ఈ నమ్మకమే జాంబీరెడ్డి టూకు వర్కౌట్ అయింది. ఈ ప్రాజెక్టు మొదలు కాకముందే డీల్ క్లోజ్ అయ్యేలా చేసింది. తేజ సజ్జా కెరీర్లో హనుమాన్ ఒక గేమ్ చేంజర్. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన ఈ సూపర్ హీరో చిత్రం అంచనాలను మించి ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండు వందల అరవై కోట్ల గ్రాస్ కలెక్షన్లను వసూలు చేసి ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగానే జరిగింది. ఓటీటీ, శాటిలైట్ హక్కులు కూడా అంచనాలకు మించి ధర పలికాయి. ఈ సినిమా సాధించిన ఘన విజయం తేజ సజ్జా మార్కెట్ రేంజ్ను ఒక లెవెల్కి తీసుకెళ్లింది. అలాగే మిరాయ్ సైతం అదిరిపోయే హిట్ అయింది. ఈ సినిమా కూడా నూట యాభై కోట్ల వసూలు చేసింది. ప్రస్తుతం తేజ సజ్జా చేతిలో వరుస సినిమాలున్నాయి. అందులో ఒకటి Zombie Reddy sequel Zombie Reddy two. దీని తర్వాత మిరాయి జైత్రయ అంటూ మరో సినిమా చేయబోతున్నాడు తేజ. ఇది కూడా దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్లో హై బడ్జెట్తో తెరకెక్కబోయే సూపర్ హీరో సినిమా. ఈ ప్రాజెక్టుపై కూడా ట్రేడ్ వర్గాల్లో అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మిరాయి నాన్ థియేట్రికల్ రైట్స్ సైతం దాదాపుగా ఎనభై కోట్ల మార్కుకు అమ్ముడయ్యాయని తెలుస్తోంది. ఈ బిజినెస్ ఫిగర్స్ చూస్తే తేజ సజ్జా మార్కెట్ ఏ స్థాయికి చేరిందో అర్థమవుతుంది. ఈ క్రెడిబిలిటీయే ఇప్పుడు ఇంకా సెట్స్ పైకి వెళ్ళని జాంబీరెడ్డి టూకి నలభై రెండు కోట్ల ఓటీటీ డీల్ సెట్ కావడానికి పునాది వేసింది.